Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ మనకి చాలా బాగా ఉపయోగపడే వంటింటి చిట్కాలు అనేటివి చెప్తానండి. అయితే ఇప్పుడు మనమందరం ఫస్ట్ బట్టలన్నీ ఇలా ఈ విధంగా సెల్ఫ్ల్లో పేర్చుకుంటూ ఉంటాం కదండి. చాలామందికి సెల్ఫ్లు తక్కువ ఉండొచ్చు, చాలామందికి ఎక్కువ ఉండొచ్చు. కానీ ఎంత సెల్ఫ్లో సర్దినా ఇలా గజిబిజిగా గజిబిజిగా ఉంటాయి బట్టలు, చూడటానికి కూడా అందంగా ఉండవు. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఇలాంటి బ్యాగులు అనేవి చాలా వరకు ఎక్కువగా ఇస్తూ ఉంటున్నారు కదండి. ఈ బ్యాగ్స్ అన్నిటినీ మనం వేస్ట్ అయిపోతాయని చాలామంది పడేస్తూ ఉంటారు. అలా ఈ బ్యాగ్స్ని వేస్ట్ అయిపోయింది పడేయకుండా నేను ఇక్కడ ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేసుకుంటే బట్టలు అనేటివి చాలా అందంగా ఉంటాయి. మనం ఎక్కువగా వెతుక్కోకుండా ఎమ్మడే దొరుకుతాయి. అంతేకాకుండా చాలా నీట్గా ఉంటాయి, బయటికి కూడా గజిబిజిగా కనిపించకుండా ఉంటాయి. నా చిట్కా మీకు బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ వరకు వీడియోని చూడండి. కొత్తగా మా ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని లైక్ కూడా చేయండి. ఇదిగోండి, దీనిని ఫోల్డ్ చేసేసి ఒక మంచి బ్యాగ్లా చేసుకున్నాను కదండి. ఎంతో చక్కగా రెడీ అయింది కదా. మరి దీనిని ఏ విధంగా సెట్ చేస్తాను అని అనుకుంటున్నారా? టీ షర్ట్స్ కావచ్చు, లెగ్గిన్స్ కావచ్చు, డ్రెస్ టాప్స్ కావచ్చు, పెట్టికోట్స్ కావచ్చు, చిన్నపిల్లలు ప్యాంట్ కానీ, నైట్ ప్యాంట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, ఇగోండి ఈ విధంగా చక్కగా దగ్గరగా చుట్టేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా రోల్ చేసేసాను. అలాగే పెట్టికోట్స్ అండి, ఈ విధంగా పె అంటే నేను అన్నీ ఒక దానిలో పెట్టేస్తున్నానని కాదు, మీకు చూపించడం కోసం అని చెప్పి ఇలా పెడుతున్నాను. మీరు మాత్రం దేని దానికి సపరేట్గా చూసుకోవచ్చు. ఒకవేళ ఇలా మనం అన్నీ ఒక దానిలో పెట్టుకున్నా సరే వెతుక్కో అవసరం లేకుండా చాలా చక్కగా దొరికేతాయండి. అది కూడా ఎలాగనేది నేను మీకు చూపిస్తానండి. ఇగో బట్టలు కూడా మడతెట్టడం చాలా ఈజీగా ఉంటుందండి. ఇగోండి ఇలా ఉన్నాయా, టపటపా చుట్టేయచ్చండి. చాలా సింపుల్గా మడత పెట్టడం కూడా చాలా త్వరగా అయిపోతాయి. చూడండి, నేను మీతో వీడియో మాట్లాడుతూనే చూడండి మీకు చూపిస్తున్న ఎన్ని బట్టలు అనేటివి మడతలు పెట్టేస్తున్నాను చూసారు కదా. ఈ విధంగా రోల్ చేయడం మనం పిల్లలకు ఇచ్చేసినా సరే, పిల్లలైనా సరే ఇవి చకచకా చేసేస్తారు. మనమే ఉండాలని లేదు, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా దబదబా చేసేసి మనకి కొంచెం శ్రమ తగ్గుతుంది. ఈ విధంగా మనం చేసుకున్నా లేకపోతే పిల్లలకు అప్పచెప్పినా సరే పిల్లలు మడతలు పెట్టడం అంటే కొంచెం కష్టం, కానీ ఈ విధంగా రోల్ చేసి పెట్టేయండి నాన్న అంటే చాలా చక్కగా పిల్లలు పెట్టేస్తూ ఉంటారు. మనకి కూడా పెట్టుకోవాలంటే చాలా శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుంది. ఈ చిట్కాని మాత్రం మీరు ఇంట్లో మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. చాలా చక్కగా మనకి యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా యూజ్ అవుతుంది. కొంచెం నేను నైట్ తీయడం వల్ల నావి నీడ మాత్రం పడుతుంది. ఇగోండి ఈ విధంగా అన్నీ చక్కగా ఈ విధంగా సైజుగా పెట్టేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి.
ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మనం బట్టలు అనేటివి గజిబిజిగా ఉంటాయి, చూసే వాళ్ళకు కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. అదే కొంచెం నీట్గా ఉంటే చూసే వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, నేను ఎంతో చక్కగా అన్నీ లైన్గా పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఇవన్నీ అందరివి ఉన్నాయి, పిల్లలవనే కాదు, నా టీ షర్ట్స్, మా పిల్లల టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. మనకి ఏది కావాలంటే ఇలా పై కనిపిస్తుంటాయి, ఏ రోల్ కావాలంటే ఆ రోల్ సైజుగా తీసుకోవచ్చు, మళ్ళీ అదేవిధంగా సైజుగా పెట్టేసుకోవచ్చు. ఆ విధంగా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇకపోతే మనం ఎక్కడికైనా వెళ్తే నెయిల్ పాలిష్లు, స్టిక్కర్లు, ఇగోండి ఇలాంటి మేకప్ చిన్న చిన్న డబ్బాలు, ఇవన్నీ ఒకే దానిలో ఇలా పడేస్తాం. అందులో చిన్నవాళ్ళే కావచ్చు, పెద్దవాళ్ళే కావచ్చు, చిన్నపిల్లలు అయితే ఇలా యూస్ చేస్తారు. యూస్ చేయంగానే పెద్దవాళ్ళే కంగారుగా ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, యూస్ చేయంగానే దీనిని ఈ విధంగా ఇలా పడేస్తారు. అలా పడేయడం వల్ల ఏమవుతుంది, లిప్స్టిక్ ఖరాబ్ అవుతుంది, లిప్స్టిక్ కంటే మెయిన్ బ్యాగ్ ఖరాబ్ అవుతుంది. అలాగే చూసారా, దీని కప్పు కూడా ఊడిపోయింది. ఈ విధంగా కప్స్ ఊడిపోతాయి మనం అలా విసిరేయడం వల్ల. అలా కాకుండా మనం సైజుగా ఎంతో చక్కగా దేని స్థానంలో వాటిని పెట్టుకుంటే ఏ వస్తువు కూడా పాడైపోకుండా చక్కగా ఉంటుంది. ఆ చిట్కాని నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. హ్యాండ్ బ్యాగ్ కదండి, అన్నీ హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకోకుండా ముందే అన్నింటినీ సైజుగా కప్పులన్నీ సైజ్ చూసుకొని వాటికి సెట్ అయ్యే ఒక చిన్న బ్యాగ్ అనేది తీసుకోవాలి. వాటికి సెట్ అయ్యే ఒక చిన్న బ్యాగ్ అనేది నేను తీసుకున్నాను. ఇదిగోండి, ఈ బ్యాగ్లో ఇవన్నింటినీ వేసేసుకోవాలి చకచక. నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఇదిగోండి ఈ బ్యా ఈ డబ్బాకు కూడా సరిపోయేటట్టుగా ఒక సెట్ అనేది పెట్టుకొని వేసుకున్నట్టయితే, ఇది చిన్నగా ఉన్నది కాబట్టి చల్లా చెదరవదు, కప్పులు కూడా ఊడిపోవు, చక్కగా ఉంటాయి. అదే పెద్ద బ్యాగులు అనుకోండి, విస్తారం విశాలంగా ప్లేస్ ఉండడం వల్ల మనము వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా పట్టుకెళ్ళకపోయినా వల్ల కప్పులు అనేటివి తుల్లిపోయి మొత్తం ఖరాబ్ అయిపోయి మొత్తం లిప్స్టిక్ ఖరాబ్ అవుతుంది. అలాగే మేకప్ పౌడర్ ముక్కలు ముక్కలు అయిపోయి పౌడర్ అలా చల్లా చెదరైపోతుంది. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల వాటికి ప్లేస్ అనేది పర్సులో చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎటు చల్లా చెదరకుండా చాలా చక్కగా నీట్గా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలాంటి వస్తువులు మాత్రం ఒక బ్యాగ్లో వేసుకోండి. మేకప్ సామాన్లన్నీ ఒక బ్యాగ్లో వేసుకొని ఆ హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకోండి సపరేట్గా, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ చిట్కా. ఇక మరొక చిట్కా ఏంటంటే చాలామంది స్టిక్కర్స్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటారు. ఇది చూస్తున్నారు కదా, ఇది స్టోన్ స్టిక్కర్స్, అలాగే పొడులు పొడులతో ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఈ ఈ స్టిక్కర్స్ కూడా చాలామంది యూజ్ చేస్తారు. ఇవి కాకుండా వేరే లైన్గా తొక్కలు తీసి పెడతారు, ఆ స్టిక్కర్స్ యూజ్ చేస్తారు. అలాగే రౌండ్గా రెడ్ కలర్గా ఉంటాయి, ఇదే స్టిక్కర్ ప్యాకెట్కి అవి కూడా వస్తుంటాయి. నా దగ్గర అవి లేకపోవడం వల్ల మీకు ఈ స్టిక్కర్లు చూపిస్తాను. అయితే ఇది మా అమ్మాయి యూస్ చేసే స్టిక్కర్లు, నేను యూస్ చేసే స్టిక్కర్లు అంటే డబ్బాలో ఉంటాయి కదండి, ఆ స్టిక్కర్లు నేను యూస్ చేస్తాను. అయితే వీటికి గమ్ అనేది కవర్కు ఉంటాయి కాబట్టి చాలా సులభంగా వీటికి అనేది వచ్చేస్తాయి, స్టిక్కర్ తీయంగానే వచ్చేస్తాయి. కానీ వీటికి గమ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
కానీ స్టిక్కర్ ఇలా తీయంగానే చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. కానీ కొన్ని స్టిక్కర్లకు ఉంటాయి చూడండి, వాటికి మాత్రం రావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. తొక్కలతో సహా వచ్చింది. అంటే ఫర్ సపోజ్ మీకు చూపించడం కోసం నేను ఇలా పెట్టాను, మరి అంటే ఇది నేను యూజ్ చేసే స్టిక్కర్, కానీ మీకు చూపించడం కోసం ఆ విధంగా పెట్టిన. అలా స్టిక్కర్లు ఉంటాయి కదండి ప్యాకెట్కి round colour red colour sticker, అవి తీస్తే రావు, రాకపోగా ఇక కాగితంతో సహా వచ్చేస్తాయి. కాగితంతో సహా వచ్చేయడం వల్ల ఇగో నేను అయితే ఈ స్టిక్కర్స్ కొలగా ఉండే స్టిక్కర్స్, డబ్బాలో ఉండే స్టిక్కర్లు యూజ్ చేస్తాను. ఇవి కూడా ఒక్కోసారి స్టిక్కర్ తొక్క తీస్తే స్టిక్కర్ రాదు, అలాగే పైన ఈ తొక్క అనేది పై పొర వచ్చి మొత్తం చెల్ల చెదరైపోతుంది, చక్కగా స్టిక్కర్లు అనేటివి రావు. అలాంటప్పుడు ఇదిగోండి ఇవన్నీ నేనైతే మీకు చూపించడం మాత్రమే నేను యూజ్ చేశాను. అయితే ఇలాంటివి కూడా స్టిక్కర్ ప్యాకెట్లు ఉంటాయి కదండి, అవి కూడా మనం తీసేటప్పుడు ఆ కింద పేపర్తో సహా స్టిక్కర్ పైకి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే చాలా సింపుల్గా నేను మీకు అందరికీ ఒక చిట్కా చెప్తాను, ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దోశలు పోస్తాం, దోశలు పోసిన తర్వాత పెనం బంద్ చేసేయండి. చెప్తున్న దోశలు పోసిన పెనం బంద్ చేయకుండా దాని మీద పెట్టేయడం కూడా చేయకూడదు. దోశలు చేసిన తర్వాత పెనం బంద్ చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ బంద్ చేసినాక పెనం కొద్దిగా అంత వేడి ఉన్నప్పుడు, లైట్గా వేడి ఉంటుంది చూడండి, అలాంటి సమయంలో మీరు కొన్న ఆ స్టిక్కర్ ప్యాకెటే కానీ లేకపోతే మీరు ఈ డబ్బాలో నాలా యూజ్ చేసేవాళ్ళు డబ్బాలో యూజ్ చేసే స్టిక్కర్స్ని కానీ అలా వేడిగా ఉండే పెనం పైన వేసి అటు ఇటు చేసినట్లయితే, అదే స్టిక్కర్ ప్యాకెట్ యూజ్ చేసే వాళ్ళైతే స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా పెట్టి కాసేపు గట్టిగా చేత్తో ఒత్తినట్టయితే, ఎందుకంటే చేత్తో ఒత్తినా ఏం కాదు, ఎందుకంటే పెనం బాగా వేడిగా ఉండేటప్పుడు వెయ్యమని చెప్పట్లే, కొద్దిగా చల్లారిన తర్వాత మన చెయ్యి కూడా పెట్టవచ్చు అనేటప్పుడు అలా పెట్టి చేత్తో ఇలా అలా అనేసి చేసినట్లయితే మనకు తొక్కలు అనేటివి చాలా స్టిక్కర్ పేపర్ చాలా సులభంగా వచ్చేస్తుంది.